బ్లెస్సింగ్. ఈ వాక్యానికి ఎవరైతే లోబడతారో స్పాట్లో డెలివరెన్స్, స్పాట్లోనే డెలివరెన్స్. ఇప్పుడే దేవుడు ఎక్కడో లేడు, మన మధ్య ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. ఇప్పుడే ఆయన గాయపడిన హస్తముతో, దక్షిణ హస్తంతో ఈ వాక్యం చెప్తున్నప్పుడే ఎప్పుడైతే నువ్వు లోబడతావో, వెంటనే ఈ వాక్యాన్ని హామీ చేస్తావో, వెంటనే ఆయన హస్తం నీ మీదకి రాబోతుంది. ఇమ్మీడియట్ టచ్ అయిపోతాడు. దయచేసి భయము భక్తి కలిగి ఉండండి. వెంటనే రిసీవ్ చేసుకోండి. వర్డ్ ఏం చేసుకోవాలా? రిసీవ్ చేసుకోవాలి. రాత్రి గుంటూరులో అద్భుతంగా చేసాల ఆశ్చర్యం వేసింది. వాళ్ళు ఒక 7-8 మంది కూర్చొని రోజు మాట్లాడుకుంటున్నారంట. మా దైవజనుని మేము తృణీకరించాం కాబట్టి ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఒక పశ్చాత్తాపం అనేది వచ్చిందంట వాళ్ళలో. ఒక దైవజనుడిని పంపిస్తే మనం పట్టించుకోవట్లేదు అని ఒక పూట కూడా గడవనటువంటి వ్యక్తి అన్న రోజు రోజుకి ఎత్తుకుంటున్నారు వాళ్ళు. అయ్యా మా ఇంటికి వచ్చి మా ఇంట్లో చీ కడగాలి, మా దగ్గర లేదు కానీ ఉన్నదే పెడతాం. ఆశ్చర్యం వేసింది నాకు. మా ఏరియాలో ఫస్ట్ టైం నేను భోజనం చేయటం ఆ ఇంట్లో. ఇది 300 మంది సంఘం ఉన్న చర్చిలో ఫస్ట్ టైము మా ఏరియాలో ఫస్ట్ టైం భోజనం చేస్తానంటే ఇక అర్థం చేసుకో. నేనున్న ప్రాంతంలో 300 మంది వచ్చే ప్రజలు ఒక్కళ్ళు కూడా ఏ రోజు భోజనానికి పిలవాలి నన్ను. ఫస్ట్ టైం వాళ్ళు కదిలించాడు దేవుడు, పూట కూడా గడవలేదు. అందరు డిస్కస్ చేసుకుంటున్నారు, ఎందుకు మనం ఇలా అయిపోయింది, ఇలా అయిపోయింది, ఇలా అయిపోయింది, ఈ దైవజనుడు నేను పంపిస్తే మనం ఎందుకు ఇలా చేస్తున్నాం అనేది వాళ్ళలో స్టార్ట్ అయింది. మరి రాత్రి ఎంత క్రౌడ్ అంటే చైర్లు చాలా నుంచున్నారు బయట. దేవునికి మహిమ కలుగుండా. చూడండి, బాగా ఇష్టానుసారంగా పోవాలండి. ఒక దైవజనుడు చెప్తుంటే రివర్స్ మాట్లాడబాకండి. నీ గోలే నీది, దైవజనుడు చెప్తే వినాలా, అవునా? ఇంటికి మార్నింగ్ వచ్చి వెళ్ళగానే నేను నా భార్య అంటుంది, ఒక మెసేజ్ చూపించింది నాకు. ఫస్ట్ గాడ్, రెండోది దైవజనుడు. సొల్యూషన్ ఇంకా లేనే లేదు బైబిల్లో. ఫస్ట్ గాడ్, తర్వాత షాక్ అయిపోయింది. నా క్వశ్చన్ ఆన్సర్ నా భార్య నుంచి రెండోసారి దేవుడు మాట్లాడమాట. ఫస్ట్ గాడ్, సెకండ్ దైవజనుడు. సాల్వేషన్ అండ్ సొల్యూషన్ అంతా దేవుడు, తర్వాత దైవజనుడు. అంతే ఏం లేదు బైబిల్.
ఈ సంగతి మీకు తెలియకపోవటం వల్ల నేను ఆలోచిస్తున్నా మార్నింగ్ కూడా, ఏంది ప్రభా అందరు పడిపోయి ఉన్నారు. కారణం ఏంటంటే అటు దేవుడన్నా తృణీకరించారు, లేకపోతే దేవుడు అభిషేకించి పెట్టినటువంటి దైవజనుడన్నా తృణీకరించారు. దానివల్ల పావర్టీలోకి, దరిద్రంలోకి వెళ్ళిపోయారు, మనశ్శాంతి లేకుండా వెళ్ళిపోయారు. ఈ రోజున వాక్యం చెప్తుంది ఎంత స్ట్రాంగ్ ఇది. ఇక్కడ రెండోసారి ఇంటి రాగాలు బలపరచబడ్డా వెంటనే అన్ను ఇక్కడ పాట పాడుతూ చదవనా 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 పాడమ్మా తల్లా, రెండు పాటలు పాడలా కానీ చదివేస్తా చదివి నువ్వు రాని నలుగురు రాని, నువ్వు మీ ముగ్గురు చదివితే లాభమేంది, వచ్చిన వాళ్ళందరూ చదవాలా. ఏ ప్రేయర్ పాయింట్స్? కాపరి ప్రేయర్ పాయింట్. అది చదివితే వాళ్ళకి బ్లెస్సింగ్. విన్నారా? చూద్దాం ఇక్కడ శ్రద్ధగా వినండి. ఫస్ట్ గాడ్, రెండోది దైవం. ఈ రోజు మీరు చూడు, ఈ రోజే చర్చ అయిన వెంటనే మీకు ఒక అద్భుతం జరిగింది.
ఆమేన్.
నమ్మితే ఇమ్మీడియట్ అద్భుతం జరిగింది. చూద్దాం ఇక్కడ హోషేయ గ్రంథము 12 అధ్యాయము 13 వచనం. హోషేయ గ్రంథము 12 అధ్యాయము 13 వచనం. చదువు.
ఒక ప్రవక్త ద్వారా
ఒక ప్రవక్త ద్వారా యెహోవా ఇజ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుండి రప్పించారు.
యెహోవా ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశముల నుండి రప్పించెను.
బాగుండి, మీరు నేను వినండి, బాగా వినండి. ఒక ప్రవక్త ద్వారా బానిస బ్రతుకులో ఉన్నారు. ఎవరు? ఇజ్రాయేల్ ప్రజలు. ఎక్కడున్నారు? ఐగుప్తులో ఉన్నారు. 400 సంవత్సరాలు బానిస బ్రతుకులో ఉన్నటువంటి ఆ వ్యక్తులు శ్రమలు తాళలేక, వింటున్నారా? శ్రమలు తట్టుకోలేక వారు దేవునికి మొరపెడుతున్నారు. ఆ మొర పెడుతున్నప్పుడు దేవాది దేవుడు వారి మొరను ఆలకించి ఒక ప్రవక్తను పంపిస్తున్నాడు. ఆ వ్యక్తే మోషే. ఇప్పుడు మీరు కూడా మీ శ్రమల్లో మీరు మొర పెడుతుంటే ఒక ప్రవక్తను పంపిస్తాడు. ఈ సంగతి అర్థమవుతుందా? వింటున్నారా? నీ సొంత జ్ఞానం వాడొద్దు. నీ కష్టాలు రోజు ఏం పెడతావు? అయ్యా మమ్మల్ని కరుణించు, మాకు విడుదలి, మాకు అద్భుతము జరిగించు, ఈ సమస్యల నుంచి మమ్మల్ని బయటికి తీ అని ఎప్పుడైతే నువ్వు అడుగుతున్నావో అప్పుడు దేవాది దేవుడు నీ మొర ఆలకించి ఒక ప్రవక్తను పంపిస్తాడు. అర్థమవుతుందా? రాజు వింటున్నారా? ఎవరు పంపిస్తాడు? ఇప్పుడు ఈ ప్రవక్త మాట వింటావా, అన్యుల మాట వింటావా?
ఏదైనా ప్రార్థనా పూర్వకంగా ఎంత అద్భుతం జరిగిందా? లేకపోతే ఇష్టానుసారం అన్యులతో కలిసి వాళ్ళ ఆచారాలు వాళ్ళ స్టైల్లో వెళ్తే కార్యాలు జరుగుతాయా? చెప్పాలా?
ప్రార్థన ద్వారా.
ఎవరిని ముందు పెట్టుకోవాలి మనం?
దేవుని
దేవునికి మహిమ కలుగునుగా. ఎవరికి ప్రార్థన చేయాలా?
దేవుడికి ప్రార్థన, దేవుడు కార్యం చేస్తాడు.
ఎవరు కార్యం చేస్తాడు? దేవుడికి మహిమ కలుగునుగా. ప్రవక్తను పెట్టించి వారికి విడుదల ఇచ్చాడు. చూసారా? ఎవరు పంపిస్తున్నారు? దేవుడు.
దేవుడు ప్రవక్తను పంపిస్తున్నాడు.
ఎవరిని పంపిస్తున్నాడు? ప్రతి సంఘంలో ఈ రోజున చాలా మంది తెలియక దైవజనులు కొడుతున్నారు, దైవజనులు తృణీకరిస్తున్నారు. ఇళ్ళకి పిలవట్లా. రెండు పాస్టర్ గారు మా ఇంట్లో అడుగు పెట్టండి అని అంటున్నారు. ప్రవక్తని చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలము.
పొందుకొనును.
ఇప్పుడు ఈ సత్యం తెలియాలవుద్దా?
తెలియాలి, తెలియాలి.
తెలియలొద్దా? అసలు ఒక అడుగు పెట్టాయా మా ఇంట్లో అనాలా? ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తున్నావో ఈ ప్రార్థనకు ఆన్సర్గా దేవుడు ఆ వ్యక్తిని పంపిస్తాడు. ఆ వ్యక్తే ప్రవక్త. అతని ద్వారానే నీకు విడుదలిస్తాడు. ఈ సంగతి నీకు తెలియకపోతే ఎన్ని రోజులైనా కానీ మీరు ఎట్లానే ఉండి నీకు నచ్చిన స్టైల్లో నాకు ఆడు తెలుసు, ఈడు తెలుసు, అది తెలుసు, ఇది తెలుసు, నాకు జ్ఞానం ఉంది, ఎన్ని పోయినా ఏం వేస్ట్ అయ్యింది. ఎన్ని రోజుల నుంచి డీల్ చేసుకోవట్లేదు మన వాళ్ళందరూ. ఎంతమంది ఎన్ని రకాలుగా 15 సంవత్సరాల నుంచి కూడా చేసేవాళ్ళు ఉన్నారు నా కళ్ళ ముందు. ఒక్క రూపాయి రాలా, ఒక్క రూపాయి.
రాలేదు.
కారణం అర్థం చేసుకోండి. కారణము దేవునికి మహిమ కలుగునుగా. ఎందుకు అనేది మీకు కూడా ఎక్కాలి. ఈ రోజున ప్రవక్త ద్వారానే వారికి విడుదలిస్తున్నాడు. చూద్దాం ఇక్కడ నిర్గమకాండము 6వ అధ్యాయము 8 నుంచి 9 వచనాలు. అజ్ఞానంగా మూర్ఖంగా ఉండొద్దు దయచేసి. పెద్దోళ్ళు మారాలి ఫస్ట్. ఎవరు మారాలా?
పెద్దవాళ్ళు మారాలి, పెద్దవాళ్ళు మారాలి.
నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చెదనని చెయ్యి ఎత్తి ప్రమాణము చేసిన దేశంలోనికి మిమ్మల్ని రప్పించి దాన్ని మీకు స్వాస్థ్యముగా ఇచ్చెదను. నేను యెహోవానని చెప్పుమనగా మోషే ఇశ్రాయేలీయులతో అలాగు చెప్పెను. అయితే వారు మనోవ్యాకులమును బట్టి,
అయితే మనోవ్యాకులమును బట్టి, కఠిన దాస్యత్వమును బట్టి.
కఠిన దాసత్వమును బట్టి మోషే మాట వినరైరి.
చూసారా? ఇప్పుడు నన్ను ఎవరు పంపిస్తున్నాడు? మీ కష్టాలు కూడా ఎవరు పంపిస్తున్నాడు?
దేవుడు, దేవుడు.
ఎవరు పంపిస్తున్నాడు? ఎవరైనా ఇక్కడ మీకు ఎవరు పంపిస్తున్నాడు? దేవుడు మిమ్మల్ని దీవించునుగా. ఇప్పుడు నేను చెప్పని పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉన్న మాట ఏదైతే చెప్తాడో అది మీరు వినాలొద్దా?
వినాలి.
వినాలొద్దా? ఇక్కడ వాళ్ళకు ఉన్నటువంటి కఠిన దాస్యత్వం బట్టి, ఆ శ్రమను బట్టి మోషే మాట వినరైతే చూసారా? ఇక్కడ మీరు కూడా ఇదే జరుగుతుంది. నేను ఏదో చెప్తుంటే నన్ను మాట్లాడి ఇట్లా మీ భాషే మీది, మీ గోళే మీది, మీకు ఆడు తెలుసు, ఇది తెలుసు, అది తెలుసు, ఇది తెలుసు, ఓ అయిపోద్ది. ఎవరు కాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుకోండి. ఏమైనా అయిందా చెప్పాలి, ఏమైనా అయిందా? అయిందా? మనం ఎవరు నమ్మాము?
దేవుని
ఆయన ఏమి ఇచ్చాడు మనకి?
వాక్యం.
మరి వాక్యానుసారమైన జ్ఞానం కావాలొద్దా మనకి? దేవుడు ఏం చెప్తే చెయ్యాలొద్దా?
చేయాలి.
ఏం చెప్తే అది వినాలా వద్దా?
వినాలి.
ఎలా నడవమంటే అలా నడవాలా వద్దా?
నడవాలి. నడవాలి.
చూడండి, మోషేని పంపిస్తే వాళ్ళు మోషే మాట వింటలేదంట. చూసారా? మళ్ళా వాళ్ళందరూ ఎలా బయటకు వచ్చారు? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఎలా వచ్చారు?
మోషే
గాడ్స్ ప్లాన్ ఏంటి ఇప్పుడు? ఎవరు పంపించాడు ఆయన ప్రణాళిక ప్రకారం? Very good, very good, very good. అర్థమవుతుందా? ఆయన డైరెక్ట్ గా ఏం చేయడు, ప్రవక్తకు చెప్పకుండా నేనేమి, క్లియర్ బైబిల్, ప్రవక్తకు చెప్పకుండా మీకేం నేనేమి.
చేయడు. చేయడు.
దేవునికి మహిమ కలుగుగా. ఈరోజు చెప్తున్నా, బాగా వినండి. జనాల్లో ఇది వచ్చేసేసింది అక్కడ. అసలు ఎంత ఏడుపు వస్తుందంటే, ఒక్కడే నేను గుంటూరు వెళ్తే ఎంత బాధేస్తుందంటే, పిచ్చోళ్ళగా అంత పెద్ద చర్చిలో కూర్చొని 165 సీట్లు పడతాయి అక్కడ. ఆ కూర్చొని ఒక్కడే పిచ్చోళ్ళలాగా నన్ను చూసి దాక్కోవటం జనాలు. ఆ 3 రోజులు ఎవరు నాకు కనపడరు. సాటర్డే సాయంత్రం మాత్రం 7:30 తర్వాత చిన్నగా వచ్చి కూర్చుంటారు, అంత జనాలు కనపడరు. ఏంది అప్పుడు ఆ టైంలో వస్తాడు, రాగానే బయట పట్టుకుంటాడు, ఇంకా బస్ టైం అయిపోతే అందరూ మీ చేతులు పెట్టి వెళ్ళిపోతాడు. వాళ్ళకి నాకు వింటున్నారా? అర్థమైందా? ఏలియా ఎమ్మటి ఎలీషా 19 సంవత్సరాలు పడుతున్నాడు. వెంటనే పరిగెత్తున్నాడు. ఎవరి వైపు చూస్తున్నాడా?
చూడండి.
రాజుల వైపు చూస్తున్నాడా? ముఖ్యమంత్రుల వైపు చూస్తున్నాడా? ధనవంతుల వైపు చూస్తున్నాడా?
లేదు.
అసలు ఎలీషా కాన్సన్ట్రేషన్ అంతా ఎవరి మీద ఉంది? ఏలియా మీద. ఏం పొందుకోవాలని?
అభిషేకం.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఎవరి ద్వారా విడుదలిస్తాడు ఎలీషాకి?
ప్రవక్త ద్వారా.
వెరీ గుడ్, ఏలియా ద్వారా. ఈ అభిషేకం కూడా ఎలా వస్తుంది ఎలీషాకి? ఏలియా ద్వారానే.
ద్వారానే వస్తుంది.
చూసారా? ఇప్పుడు ఇది ఎప్పుడైతే మీరు చూడండి, ఎప్పుడైతే ఈ వాక్యం దిగిద్దో, ఎక్కడో లేడు దేవుడు, ఇక్కడే ఉన్నాడు.
హల్లెలూయా.
నేను టచ్ అయిపోతున్నాడు, నీ తల మీద చేయి పెట్టబోతున్నాడు.
ఆమేన్.
నేను చూసా, లైవ్ చూసా. నువ్వు తిరగబడ్డావా జనాల మీద ఈ వాక్యాన్ని తిరగబడ్డావా జనాల మీద తిరగబడతారు, నవ్వులు పాలైపోతారు మీరు. నవ్వులు పాలు చేసే సైతాను నీ సొంత జ్ఞానం తెలియవంటే తీసి పీల్చి పిప్పి చేసి పడేస్తాడు. నేను అక్కడ కూర్చున్నాడు, ఏంటి ప్రభు అని దేవుడు చెప్తున్నాడు. ఆయన పర్మిషన్ లేకుండా, ఆయన అనుమతి లేకుండా, ఆయన మార్గం నుంచి మనం తొలగిపోవడానికి వీలు. ఆయన సిలబస్ మనే మనం ఫాలో అవ్వాలి. ఆయన స్కూల్ని మనము ఆయన మీద ఆధారపడాలి.